సో బయట వ్యూ వచ్చేసి ఏ విధంగా ఉంది, చుట్టూ మనకు గోడ అయితే కట్టారు. సో పైన ఉంది కదా అక్కడ, అదే గుర్రపు కోట. సో ఇక్కడ మనకి ఇండియా ఫ్లాగ్ అయితే చేయడం అయితే జరిగింది. సో కోట చుట్టూ మనకు ప్రకారం అయితే ఉంది. మొత్తం లోపలికి వెళ్ళడానికి ముందు హెచ్చరిక అయితే ఉంది, వాహనాలు ప్రవేశం లేదు, మద్యాలు సేవించే వారికి మూడు నెలల జైలు శిక్ష అయితే యాభై రూపాయల జరిమానా కూడా ఉంది. ఇట్లు చంద్రగిరి రేంజింగ్ గారు. సో ఈ ఈ పద్ధతులు అయితే పాటించాలి ఖచ్చితంగా. సో లోపల ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. సో గైస్ చూస్తున్నారు కదా గుర్రం కొండ. సో ఇక్కడ వచ్చేసి ఆ కొండ పైన గుర్రాలు కాచేవాళ్ళంట, అందుకు దీనికి గుర్రం కొండ అని పేరు రావడం అయితే జరిగింది. సో దీన్ని రంగిని మాల్ కూడా అంటారు. సో పురాతన కాలం యొక్క కోట కాబట్టి చాలా అద్భుతంగా ఉంది. సో డోర్లు అన్నీ క్లోజ్ చేయడం జరిగింది. సో వ్యూ అయితే ఎట్లా ఉంది బా. సో గైస్ ఇక్కడ మనకు కనిపించే బోర్డులో మెన్షన్ చేసిన ప్రతి ఒక్కటి మనకు ఇంపార్టెంటే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి మనం ఫాలో అయితే కావాలి ఖచ్చితంగా. సో నోటీస్ అతికిచ్చారు కదా. Hello guys, welcome to our channel. This is Prasad smarty. Good morning from Madanapalle. So ఈరోజు వచ్చేసి మనకు రా కడప నుంచి రాయచోటి, రాయచోటి నుంచి మదనపల్లెకి వెళ్ళే రూట్లో వచ్చేసి మనకు గుర్రపు కొండ అయితే ఉంది. సో రంగిని మాల్, గుర్రపు కొండలో రంగిని మాల్ అయితే ఉంది మనం. సో నా బ్యాక్ సైడ్ కనిపించేదే రంగిని మాల్. సో చూస్తున్నారు కదా వ్యూ. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో దీన్ని కట్టడం జరిగింది. కొన్ని హద్దులు అయితే ఉన్నాయి. సో దాన్ని మించి ఏమైనా చేస్తే మాత్రం ఇక్కడికి జైలు చిచ్చా ఫ్రమ్. సో ప్రా ప్రాచీన కాలంలో జరిగిన సంఘటనలు అయితే చూపిస్తాను నేను మొత్తం ఎట్లా అనేది. సో ఇక్కడ నుంచి పైకి కొండపైకి అయితే ఉంది మనకు దావా. సో పైకి వెళ్ళాలి, కనీసం ఫోర్ కిలోమీటర్ పైకి వెళ్తే మనకు గుర్రపు కొండ అంటే సో మనం గుర్రాలు కాచే కొండ అయితే ఉంది, దాన్ని గుర్రపు కొండ అని పేరు పిలిచడం జరిగింది. సో చూస్తున్నారు కదా బంగ్లా అయితే ఉంది, ఎట్లా ఉందో బుద్ధ్ బంగ్లా. సో అప్పుడు కాలంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో జరిగిన బంగ్లా అయితే చూపిస్తున్నాను నా బ్యాక్ సైడ్. అంటే ఆర్సీఎల్స్కి వెళ్ళేప్పుడు సో ఈ గుర్రపు కొండ అనేది మనం విట్ చేసి సో ఇక్కడ చూసుకొని మనము ఆర్సీఎల్స్కి అయితే వెళ్ళొచ్చు నెక్స్ట్ ట్రిప్ అయితే. సో అన్నీ పాడైపోయినాయి మొత్తం.
సో లోపలైతే ఎట్లా ఉంది మొత్తం వ్యూ వచ్చేసి. సో గబ్బిలాలు మొత్తం ఇవైతే ఉన్నాయి. సో అన్ని లాక్ చేయడం అయితే జరిగింది మొత్తము, చూస్తున్నారు కదా మొత్తం. సో అక్కడ కొండ బయట నుంచి కనిపిస్తుంది కదా మొత్తము వ్యూ పాయింట్ వచ్చేసి. సో అక్కడ ఉంది మనకు వెళ్ళడానికి, పైకి వెళ్ళడానికి. ఇదే బా గుర్రం కొండ. సో